అయిపోయిందా? ఇది అయిపోయింది.
ఏం అవ్వలేదు నీకు? చెప్పనే.
సరే సరే అన్నయ్య
చెప్పను.
స్టార్ట్ చేయకు, అప్పుడే కాదు, ఒక్క నిమిషం. ఏలూరు జిల్లా కైకలూరు నియోజకవర్గం మన జానంపేట జాన్ జాన్పేట జాన్పేట అదే జాన్పేట గ్రామ పెద్దలకి, యువతలకి, ప్రతి ఒక్కరికి స పద్మశ్రీ మందకృష్ణ మాదిగ అన్నగారి తరపున అందరికీ సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నా. మిత్రులారా, మేము ఎంఆర్పిఎస్ కమిటీ ఏర్పాటు చేయాలని పద్మశ్రీ మందకృష్ణ మాదిగ అన్నగారు ఏలూరు జిల్లా ఇన్ఛార్జి, జాతీయ నాయకులు మన కూచింపూడి సత్యం మాదిగ గారు కూచిపూడి సత్యం మాదిగ గారు గుంటూరు నియోజకవర్గం నుంచి ఇక్కడ ఇన్ఛార్జి వేయడం జరిగింది. వారికి మన చప్పట్లతో వారిని ఘనంగా సన్మానించవలసిందిగా మరొకసారి కోరుతున్నాం. అదేవిధంగా ఏలూరు జిల్లా ఎంఆర్పిఎస్ అధ్యక్షులు మన కొత్తపల్లి మురళీకృష్ణ మాదిగ గారిని కూడా సన్మానించవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నా. ముఖ్యంగా మన కైకలూరు నియోజకవర్గంలో మన కులాలకు, పార్టీలకు అతీతంగా మనందరం కూడా ఎంఆర్పిఎస్ కమిటీలు ఏర్పాటు చేసి మన ఎస్సీల ఏబిసిడీలు వర్గీకరణ ఫలాలు పొందిన సందర్భంలో ఒక సామాజిక వర్గమే ఫలాలు పొందుతూ స్వతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలైనా ఒక కులమే మాల సామాజిక వర్గమే రిజర్వేషన్ ఫలాలు పొందుతున్న సందర్భాల్లో అన్నగారు ఈదుమూడిలో మన ఎంఆర్పిఎస్ స్థాపించి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి స్థాపించి ముప్పై ఒక్క సంవత్సరాల సందర్భ అయిన సందర్భంలో అందరం కూడా మన మాదిగలే కూడా ఆర్థికంగా, రాజకీయంగా, విద్యాపరంగా అన్ని విధాల అభివృద్ధి చెందాలన్న సదుద్దేశంతోనే మమ్మల్ని ఈ జిల్లాలో ప్రతి నియోజకవర్గం, ప్రతి మాదిగ పల్లెల్లో, ప్రతి మండలాల్లో కమిటీలు ఏర్పాటు చేసి ఎంఆర్పిఎస్ దిమ్మలు ఏర్పాటు చేసి అన్ని పార్టీలకు అతీతంగా ఒక టీడీపీ కానీ, బీజేపీ కానీ, ఒక వైసీపీ కానీ, సిపిఎం కానీ ధీటుగా మన మాదిగ సామాజిక వర్గం చిహ్నం, ఆత్మ గౌరవ చిహ్నంగా ఒక దిమ్మలు ఏర్పాటు చేయాలన్న సదుద్దేశంతోనే అన్నయ్య జాన్పేట పంపించడం జరిగింది. మేము అన్న ఒక్క నిమిషం, మేము అన్న వంగలపూడి విజయాన్ని సంప్రదించగా, అన్నయ్య మాలో అందరం కూడా మాదిగలు అంటే ఐక్యతగా ఉండే ఒక కుటుంబము, మేమందరం కూడా కృష్ణమాదిగ నాయకత్వంలో పనిచేస్తే మాకు విలువ పెరుగుతుంది. ఆ రాజకీయ పార్టీలు అంటే ఒక వైసీపీ కానీ టీడీపీ కానీ ఐదు సంవత్సరాలు వాళ్ళు పవర్ ఉంటుంది. మాదిగ దండారాలో ఉంటే నిత్యం కూడా ఆ పవర్ వేరుగా ఉంటుంది అనేది చెప్పడం జరిగింది. జాన్పేట వస్తే మేము కమిటీ ఏర్పాటు చేస్తాము, మరి ఒక ఐదు సంవత్సరాలకి టీడీపీ రావచ్చు, ఒక ఐదు సంవత్సరాలకు వైసీపీ రావచ్చు. మన పార్టీలు కొంతమందికి మద్దతు తెలియజేయడంలో సందర్భంగా కొంతమంది అన్ని పార్టీలు మనల్ని ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళకి ఇష్టానుసారంగా వాళ్ళు వాడుకుంటున్నారు, వీళ్ళు ఇష్టానుసారంగా వీళ్ళు వాడుకుంటున్నారు. అది కాదు, మన మా కుటుంబం కోసమే కాదు, పార్టీలకు కాదు, మేము మాదిగ జాతిలో పుట్టాం కాబట్టి మాదిగ జాతిలో సేవ చేయాలన్న సదుద్దేశంతోనే రమ్మనడం జరిగింది. కనుక మేమందరం కూడా ఇప్పుడు రావడం జరిగింది. అన్నయ్య మాదిగలు ఈ తెలుగు రాష్ట్రాల్లో, తెలంగాణ, అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్లో కాకుండా నరేంద్ర మోడీ ప్రపంచంలో మెచ్చిన నాయకుడు నరేంద్ర మోడీ గారుడే మన మాదిగ సామాజిక వర్గాన్ని గుర్తించి కృష్ణ మాదిగని హత్తుకొని మీ మాదిగలకి నేను ఒక సేవకుడిగా పనిచేస్తానన్నాడు. మన గొప్ప మాట ఇవ్వడం అనేది మన మాదిగల సత్తా ఏంటో నరేంద్ర మోడీ గారికి కూడా తెలిసిన విషయమే. అదేవిధంగా తెలుగు ఉభయ రాష్ట్రాల్లో మనకు పార్టీలకు అతీతంగా ఎస్సీలు ఏబిసిడీలు వర్గీకరణ అవ్వాలన్న సదుద్దేశంతోనే మన అసెంబ్లీలో కృష్ణమాదిగ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తల నుంచి ఇక్కడ నారా చంద్రబాబు నాయుడు గారు గారి అక్కడ రేవంత్ రెడ్డి గారు కూడా మనకి ఎస్సీలు ఏబిసిడీలు వర్గీకరణ చట్టబద్ధత చేసి మన పిల్లలకి భవిష్యత్తు బంగారు భవిష్యత్తు వెయ్యి బంగారు భవిష్యత్తు వెయ్యి సంవత్సరాల బంగారు భవిష్యత్తు తీర్చిదిద్దిన మన పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారిని మనం స్మరించి మనం గుర్తు చేసుకోవాల్సిన బాధ్యత మన అందరిపై ఉంది. ఎందుకంటే ఏ కులంలో పుట్టలేని, ఏ కులంలో కమ్మ కానీ రెడ్డి కానీ కాపు కానీ ఇతర కులాల్లో ఇలాంటి నాయకుడు పుట్టలేరని సందర్భాలు ప్రతి ఒక్కరు కూడా మాకు తెలియజేయడం జరిగింది. అలాంటి నాయకుడికి మనం మద్దతు ఇవ్వాలి, అలాంటి నాయకత్వంలో మనం పనిచేయాలి. ఈరోజు సునీల్ ఉన్న కానీ అనే అంటే మన అందరి పేర్లు తెలీదు, అన్న విజయాన్న కానీ ఈరోజు మాదిగ దండోరాలో ఉంటే ఒక పోలీస్ స్టేషన్లో కానీ ఒక ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ ఈరోజు ఒకరిని ఎన్నుకుంటే సునీల్ని ఎన్నుకున్నా లేదంటే ఇంకొకరిని ఎన్నుకున్నా ఒక పేపర్ స్టేట్మెంట్ ఇస్తాం. ఆ ఎన్నిక కాబడిన వ్యక్తుల్ని ప్రతి ఒక్కరు కూడా అన్ని పార్టీలు అన్ని సామాజిక పోలీస్ స్టేషన్ కానీ ఎంఆర్ఓ ఆఫీస్ కానీ అమ్మ పలానోడు ఎంఆర్పిఎస్ అధ్యక్షులు అయ్యారు, ఆయన గౌరవించాలనేది మన సునీల్ని ఎన్నుకుంటే అందరూ కూడా గౌరవించే బాధ్యత మనందరం తీసుకోవాలి. ఎందుకంటే ఎందుకంటే ఇప్పుడు ఎంఆర్ ఆఫీస్ ఏదైనా గొడవలు వచ్చినా ఒక పోలీస్ స్టేషన్కి వెళ్ళాలన్నా, ఒక ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళాలన్నా, లేదంటే ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళాలన్నా, ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళాలన్నా, డిఎస్పీ వెళ్ళాలన్నా ఎంఆర్పిఎస్ అంటే అది నిత్యం కూడా మాకు గౌరవం. నేను పంతొమ్మిది వందల తొంభై ఐదులో పంచాయతీ వార్డు మెంబర్ గెలిచా. అంటే వార్డు మెంబర్ అయితే ఆ గ్రామానికే ఆ గ్రామ చివరి మూల ఉన్నటువంటి ఒక మూడు వందల మందికి, నాలుగు వందల మందికి, ఐదు వందల మందికి వార్డు మెంబరే. ఈ ఇప్పుడు జిల్లా స్థాయి ఎదిగిన ఇప్పుడు ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాలు ఇరవై ఎనిమిది మండలాలకి నేను కందుల రమేష్ అంటే తెలుస్తుంది. అదేవిధంగా మీ గ్రామం కూడా ఈ ఈ ఈ పేటకే కాదు కాకుండా కైకలూరు నియోజకవర్గానికి కూడా అందరూ తెలిసే విధంగా మనం సేవలు అందించాలి మన మాది గుడాలకు. ఎందుకంటే మనం మన ఇంట్లో కోసమే మనం బ్రతకడం కాదు, ఈ సమాజానికి ఈ సమాజానికి కూడా మనం ఉపయోగపడాలి.
మా సేవలు ఎప్పుడు ఉంటాయి అయినా
ఇప్పుడు వరకు ఎస్సీలు ఏబిసిడీలకు వర్గీకరణ పొంది మన మాదిగలకే సేవలు చేశాము అన్న పద్మశ్రీ అవార్డు ఇవ్వడం అనేది దాన్ని భారతదేశంలో అత్యున్నత పురస్కారము. మన మాదిగ సామాజిక వర్గానికి ఏకైక నాయకుడు మందకృష్ణ మాదిగ అన్న గారికి మన రాష్ట్రపతి చేతుల మీదుగా దాన్ని అవార్డు ఇవ్వడం అనేది మనందరం కూడా హర్షించదగ్గ విషయము. కనుక ఒక మాదిగల్ని ఇలా గుర్తించడం అనేది చరిత్రలో లేదనేది గుర్తుంచుకోవాలి. మనందరం కూడా ఇప్పుడు వరకు దేశం మాదిగల వైపు చూసింది, ఇప్పుడు ప్రపంచం కూడా మాదిగల వైపు చూసే విధంగా మనందరం కూడా సేవకులు అవ్వాలి. ప్రతి ఒక్కరు కూడా వర్గీకరణ మనం సాధించిన సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా జులై ఏడో తారీఖున అన్నగారి పుట్టినరోజు అన్నగారి పుట్టినరోజు అదేవిధంగా ఎంఆర్పిఎస్ ఆవిర్భవించిన రోజు ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు జెండా కార్యక్రమం దిమ్మగా ఏర్పాటు చేసి మనందరం కూడా జెండా ఎగరవేసి మనకి సహకరించినటువంటి మన వర్గీకరణ సహకరించిన ఇతర సామాజిక వర్గాలకు కానీ మన సర్పంచ్కి కానీ కార్పొరేటర్కి కానీ సన్మానం చేయాల్సిన బాధ్యత మనందరిపై ఉందని తెలియజేస్తున్నాను. ఇప్పుడు కమిటీ ఏర్పాటు చేయడం మనందరం కూడా ఇప్పుడు కమిటీ ఏర్పాటు చేస్తే జాన్పేట కమిటీ ఏర్పాటు చేస్తే అమ్మ అందరూ కూడా మాదిగలు అందరూ కూడా ఐక్యతగా ఉన్నారా, ఎంఆర్పిఎస్ అక్కడికి వచ్చిందిరా, అమ్మో చాలా జాగ్రత్తగా ఉండాలిరా అనేది ఒక రకమైన భావన ఇతర కులాలకి కలుగుతుంది. దయచేసి నేను
ఏ కులాలు కాదు, మొత్తం మాదిగోళ్ళు ఇక్కడ.
నేను నేను గతంలో నేను పోలీస్ స్టేషన్కి వెళ్తేనే భయపడే పరిస్థితి, వాస్తవంగా దైవ సాక్షిగా ఆ పోలీస్ స్టేషన్.
అగో
ఇప్పుడు మాదిగ దండోరా వచ్చిన తర్వాత గతంలో మన పూర్వీకులు ఏం చేసేవారంటే ఒక గొడవ అయితే మన పిల్లోడిని ఏదైనా తప్పు చేస్తే పోలీస్ స్టేషన్ తీసుకెళ్తే కమ్మారెడ్డి కాపు ఇతర కులాల దగ్గరికి వెళ్ళి అయ్యా మా అబ్బాయిని పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారయ్యా మీరు రండయ్యా అని చెప్పే పరిస్థితి ఉండేది.
మేము ఎప్పుడు వెళ్ళలేదు కూడా.
కానీ ఇప్పుడు కానీ ఇప్పుడు మాదిగ దండోరా నాయకుల దగ్గరికి వచ్చి కమ్మోళ్ళు రెడ్డోళ్ళు మాది మాదిగల దగ్గరికి వచ్చి అయ్యా మా పిల్లోడు ఇలా జరిగింది, మాకు ఇలా భూమి కబ్జా అయింది, లేదంటే ఇంకోటి జరిగిందని మన దగ్గరికి వచ్చి మనం అడిగితే ఆ కమ్మోళ్ళకి నువ్వు కాపులకు కానీ రెడ్లకు కానీ మనమే సెటిల్మెంట్ చేసే స్థాయికి ఎదిగింది మాదిగ దండోరా. అందుకంటే మన ఎస్ఐసిఐ గారి ఫోన్ ద్వారానే చెప్తాం. ఆ డిఎస్పీ దగ్గరికి ఎస్పీ గారి దగ్గరికి మన మాదిగ దండోరా వెళ్తే విలువ ఇస్తారు. విలువ ఇచ్చి కూర్చోండి అయ్యా అంటే మన అంటే వ్యక్తిగత కందుల రమేష్ అంటే వ్యక్తిగతంగా గౌరవించడం కోసం మందకృష్ణ మాదిగ అన్నగారి నాయకత్వంలో పనిచేసే వాళ్ళకి ఆ గౌరవం వేరుగా ఉంటుంది. నేను ఒకరోజు టికెట్ చేయకుండా గబగబా ఎక్కేసాను. టికెట్ చేయకుండా రైల్వే స్టేషన్ టీసీ వచ్చాడు, అయ్యా నేను గెలికినారా టికెట్ చేయ తీసుకొని ఎక్కేసానయ్యా, నాకు తెలియదంటే కుదరదండి ఫైన్ కట్టాలని. అయ్యా నేను మాదిగ దండ పనిచేస్తాను, ఇదిగయ్యా కార్డు, ఇదిగయ్యా కృష్ణమాదిగ నాయకత్వం పనిచేస్తానయ్యా, నేను ఉద్యమకారునయ్యా, నేను ఈ దేశ సేవకుడినయ్యా, దయచేసి ప్లీజ్ కన్సల్ట్ చేయండి అంటే ఆ కార్డు చూడగానే అయ్యో భలే వారు కూర్చోండి, అంతసేపు బతిలాడుతుంది మీరు అన్నాడు.
ఆయన చెప్పాడు చెప్పాడు మనం చెప్తే
దైవ సాక్షి చెప్పు అంటే ఆ విలువ వేరుకుంటుంది. పోలీస్ స్టేషన్కి వెళ్ళినా ఇప్పుడు సునీల్ అయినా లేదంటే సునీల్ అన్నయ్య గారు కూడా వెళ్ళినా విలువ వేరుగా ఉంటుంది. మీరు అందరూ కూడా వెళ్ళినా ఏ నేను ఎంఆర్పిఎస్ అని గర్వంగా చెప్పుకునే పరిస్థితి.
మా పార్టీ
మాదిగ దండోరా, మాదిగ దండోరా. ఇప్పుడు గతంలో మాదిగల మాదిగలని చెప్పుకోవడానికి భయపడే పరిస్థితిలో మనం ఇప్పుడు మనం అడగకుండానే నేను మాదిగోండి అని చెప్పుకునే పరిస్థితి.
సరే
మాదిగోడు అంటే గర్వంగా పడే, అంటే కొంతమంది ప్రాణత్యాగాలు చేశారు. అంటే గాంధీ భవన్ తగలబెట్టడంలో చాలామంది అమరులయ్యారు.
బాబాయ్ ఇటురా బాబాయ్, ఇటు వచ్చేయ్
అదేవిధంగా అదేవిధంగా మన కాంగ్రెస్ సభను కూడా అడ్డుకోవడం జరిగింది.
బా, కూర్చోటి బా.
అదేవిధంగా ఆంధ్రజ్యోతి ఆఫీసుని వర్గీకరణ మన దళిత బడుగు నేతలను అంటే మన ఆత్మగౌరవం చంపుకునే విధంగా మనందరం కూడా ఆ ఆంధ్రజ్యోతి ఆఫీసుని తగలబెట్టడంలో కొంతమంది అసురులు అయ్యారు. కనుక ప్రతి ఒక్కరు కూడా మన మాదిగలందరం కూడా ఐక్యతగా ఉండాలి. ఒక మన బ్లడ్ అంతా ఒక రక్త డిఎన్ఏ ఉంటుంది. ఒక బ్లడ్ కమ్మలు ఏ విధంగా సహకరించుకుంటారో మనం కూడా స్వార్థాన్ని అందరిని కూడా ప్రతి ఒక్కరిని కూడా ప్రేమగా మన కుటుంబ సభ్యులాగా హత్తుకొని మనందరం చేయాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. టైం లేదు, ఇంకా నేను చెప్పాలని ఉంది కానీ కానీ కైకలూరులో కొద్దిగా ఎంఆర్పిఎస్ లేదు. కృష్ణమాదిగ అంటే ఒక గౌరవం, ఒక గుర్తింపు ఉంది. ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళినా, ఎంపీ దగ్గరికి వెళ్ళినా, లేదంటే ఇతర నేను ఎంఆర్పిఎస్ అంటే అది మీకు విలువ పెరుగుతుంది. దయచేసి అర్థం చేసుకొని మనందరం కూడా ఇక్కడ గ్రామంలో మన కైకలూరు నియోజకవర్గం జానంపేటలో జాన్పేటలో మనం దీనికి ఎన్నిక యువతని ఎన్నుకోవాలన్నారు ముప్పై సంవత్సరాల లోపు.
సునీల్ గారు, ఆయన పేరు సునీల్ గారు.
మా మా అన్నగారు మా అన్నగారు కూచింపూడి మాదిగ అన్నగారు రావడం జరిగింది. ఆయన నెల రోజులు ఈ జిల్లాలోనే పాపం ఉండి ఉండక లేకపోయినా సరే ఆయన వెల్ సెటిల్డ్, ఆయన చా మంచి ఉన్నత స్థాయిలో ఉన్నారు. అయినా కానీ మన జాతికి ఎంతో కొంత సేవ చేయాలన్న సదుద్దేశంతో పదహారు రాష్ట్రాల్లో ఇన్ఛార్జీ చేసి ఇక్కడ మన ఏలూరు జిల్లా రావడం చాలా హర్షించదగ్గ విషయం. ఆయన చాలా అమూల్యమైన మాటలు మనకు అందిస్తారు. అమూల్య మాటలను మీరు విని అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఇచ్చేయాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా మన కొత్తపల్లి మన మురళీ గారు కూడా పది సంవత్సరాల నుంచి మన జాతికి సేవలు అందిస్తున్నాడు. అతని ఒకటి ఉంటే ఒకటి ఉండక ఎంతో కొంత నా కుటుంబం కోసమే కాకుండా నా జాతికి నేను ఎంతో కొంత ఉపయోగపడాలన్న ఉద్దేశంతోనే చిన్న వయసులోనే ఎంఏ ఎంఏ చేశాడు కుర్రోడు, ఎంబీఏ చేశాడు. ఆ కుర్రోడు చేసిన కుర్రోడు కూడా నేను జాతికి చేయాలన్న సదుద్దేశంతో రావడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా మా అందరం కూడా ఏదంటే అది మాట్లాడకుండా డిసిప్లిన్గా ఉండి చక్కగా మన అందరం కూడా ఐక్యతగా ఉండే విధంగా చాటుకునే విధంగా మన అందరం ఉండాల్సిన బాధ్యత మన అందరిపై ఉందని, అదేవిధంగా మన ఆత్మీయ సోదరుడు, మాకు చిరకాల మిత్రుడు మన విజయన్న గారిని కూడా మాట్లాడాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాను. అనే అన్న విజయ అనే విజయన్న మాట్లాడతారు, ఒక్క నిమిషం
లేదు లేదు, అందరూ మనోళ్ళే.
మాట్లాడాలి, పర్లేదు.
అందరికీ అందరికీ నమస్కారం. మన ఏలూరు జిల్లా కమిటీ నుంచి వచ్చిన పెద్దలందరికీ కూడా అందరికీ స్వాగతం. ఈరోజు మన జాన్పేట గ్రామంలో మాదిగ దండోరా ఎంఆర్పిఎస్ కమిటీ వేయడానికి అందరూ వచ్చేసారు, చాలా సంతోషం అన్న. అలాగే మన ఏలూరు అధ్యక్షులు, మన ఏలూరు ఎంఆర్పిఎస్.